చెప్పిందే చెప్తున్నారు. అంటే ఈ CIBIL score, bank loan almost అందరూ కూడా అదే రిపీట్ చేస్తున్నారు. స్పెసిఫిక్గా మీ నియోజకవర్గంలోని ఇందాక అదితి గారు చెప్పారు, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లం ఉందో నీళ్లు తోడుకుంటున్నారని. అలా జనరలైజ్ చేసి ప్రాబ్లం చెప్తే అవుతుంది తప్ప టిడ్కో ఇల్లున్న ఎమ్మెల్యేలు అందరూ కూడా వరుసగా నేను మాట్లాడాలి నేను మాట్లాడాలని అదే రిపీట్ చేయటం భావ్యం కాదు. రెండు నిమిషాల్లో రిస్ట్రిక్ట్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ తెనాలి శ్రావణ్ కుమార్ గారు, మీరే ఒక రెండు నిమిషాల్లో మీ నియోజకవర్గంలో ఉన్న టిడ్కో ఇళ్ళ సమస్య చెప్పండి.
ధన్యవాదాలు అధ్యక్ష. నేను సెవెన్ సెవెంటీ ఫోర్ వలస కార్మికుల గురించి అనుకున్నాను.
సారీ, ఇప్పుడు అడిగారు మీరు దీని గురించి అని అడిగారు.
కాదు సార్, సెవెన్ సెవెంటీ ఫోర్.
సరే మీరు కూర్చోండి. మాధవిరెడ్డి గారు క్లుప్తంగా.
ఒక్క నిమిషంలో పూర్తి చేస్తాను అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో లక్ష్మీనగర్లో తొమ్మిది వందల తొంభై రెండు, అలాగనే చలమారెడ్డిపల్లిలో పద్నాలుగు వందల నలభై ఇల్లులు టిడ్కో ఇల్లులు కేటాయించారు అధ్యక్ష. పంతొమ్మిదో సంవత్సరంలోనే మంత్రి గారు వచ్చి లబ్ధిదారులకి డ్రా ద్వారా ఇల్లులు కూడా అలాట్ చేయడం కూడా జరిగింది అధ్యక్ష. కానీ పెండింగ్ పనులు ఏంటంటే రోడ్లు, మంచినీళ్ళు, కరెంటు కనెక్షన్ ఇస్తే రెండు మూడు నెలల్లో ఆ పనులు అయిపోతే వాళ్ళ లబ్ధిదారులకి వాళ్ళ ఇల్లులు ఇచ్చే పరిస్థితిలో కడపలో టిడ్కో ఇల్లులు ఉన్నాయి అధ్యక్ష.
ఆయన దేనికి అడిగారు? తెనాలి శ్రావణ్ దేనికి?
దానికోసం పంతొమ్మిదవ సంవత్సరంలోనే ఫేజ్ వన్లో పన్నెండు కోట్లు, ఫేజ్ టూలో పన్నెండు కోట్లు ఇవ్వడం కూడా జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి పనులు కాకపోవడము, ఇప్పుడు మనము ప్రభుత్వంలోకి వచ్చి కూడా ఎనిమిది నెలలు అయిపోయింది. లబ్ధిదారులు రెండు బెడ్రూమ్లు తీసుకున్న వాళ్ళు లోన్లు కడుతున్నారు, అటు అటువైపు వాళ్ళు రెంటెడ్ హౌసెస్లో ఉండి అక్కడ రెంట్లు కూడా కట్టుకుంటున్నారు అధ్యక్ష. రెండు వైపులా వాళ్ళు బాధితులు అధ్యక్ష. కాబట్టి మంత్రి గారికి మీ ద్వారా మీ ద్వారా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాను అధ్యక్ష. మంత్రి గారు అనుకుంటే నా నాలుగైదు నెలల్లో ఈ వర్కులు ఫినిష్ చేసి లబ్ధిదారులకు ఇల్లులు ఇచ్చి తెలుగుదేశం ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ ప్రూవ్ చేసుకున్నట్టుంటుంది అధ్యక్ష. తప్పకుండా మంత్రి గారు దీని మీద సత్వరంగా చర్యలు తీసుకొని కడపలోని టిడ్కో ఇల్లు లబ్ధిదారులకి వెంటనే ఇల్లులు అందే విధంగా ప్రయత్నిస్తారని కోరుకుంటున్నాను అధ్యక్ష.
ఆయన ఏ క్వశ్చన్ అడిగింది?
Thank you అధ్యక్ష.
Thank you. Sindhura Reddy గారు, అంటే మీ మీ ఊర్లో ఉందా టిడ్కో హౌసెస్ నియోజకవర్గంలో?
ఉంది సార్, ఉంది సార్, ఉన్నాయి సార్.
Be brief.
Sir, రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో chandrababu naidu గారు పేదవాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని చెప్పి ఏపీ టిడ్కో ద్వారా పుట్టపర్తిలో sir sixteen point three five ఏకర్స్లో twelve forty three హౌసెస్ని మంజూరు చేశారు సార్. వీటిలో వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఎయిట్ హండ్రెడ్ అండ్ ఇలెవెన్ హౌసెస్ని క్యాన్సిల్ చేశారు సార్. మిగతా ఫోర్ థర్టీ టూ హౌసెస్ కట్టిస్తామని చెప్పి మ- ఆ, చెప్పారు, కానీ వైసీపీ ప్రభుత్వం దాన్ని పట్టించుకోలేదు సార్. ఇందులో category one houses eighty percent మాత్రమే పూర్తయ్యాయి sir. Category two fifty percent మాత్రమే పూర్తయ్యాయి. Category three twenty five percent మాత్రమే పూర్తయ్యాయి సార్. ఇంకా ఇచ్చిన డిపాజిట్లు కూడా ప్రభుత్వం వెనక్కి ఇవ్వలేదు సార్. సో మీ ద్వారా నేను మంత్రి వారిని కోరుతున్నాను సార్, ఈ ట్వెల్వ్ ఫార్టీ త్రీ హౌసెస్కి రీటెండర్లు పిలిచి మళ్ళీ ప్రభుత్వం వీళ్ళు వీటిని కట్టించాలని కోరుతున్నాను సార్. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సార్ ఈ three six three hundred S F T houses sir, category వన్కి ఒక రూపాయి కడితే చాలు, త్రీ సిక్స్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీకి ఇరవై ఐదు వేలు కడితే చాలు, ఫోర్ థర్టీ ఎస్ఎఫ్టీ హౌసెస్కి యాభై వేలు కడితే చాలు అని ప్రచారం చేశారు సార్. ఇది నిజమేనా అని ఒక ప్రశ్న సార్. టిడ్కో హౌసెస్ పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఈ three sixty five category two houses worth three point one five lakhs sir and four thirty S F T houses category three worth three point six five lakhs sir. వీటన్నిటి మీద వీటిని బ్యాంకులో తనఖా పెట్టి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు బ్యాంక్ లోన్లు తెచ్చారు సార్. ఆ టూ ఇయర్స్ మారిటోరియం గడువు కూడా పూర్తయింది సార్, కానీ వాళ్ళు వెనక్కి కట్టలేదు. ఈ హౌసెస్ కూడా అంతా అసంపూర్ణంగా ఉండిపోయాయి సార్. దీంతో ఈ ఆరు వేల కుటుంబాలు ఎన్పిఏ నాన్ పర్ఫార్మెన్స్ అకౌంట్ కింద పడిపోయారు సార్. ఇప్పుడు ప్రభు బ్యాంకులోంచి ఈ కుటుంబాలకి లోన్లు కూడా ఏవి అందట్లేదు సార్. ప్రభుత్వం వీరిని ఆదుకునేకి ఏమైనా చర్యలు తీసుకుంటుందా అనేది ఒక ప్రశ్న సార్. Thank you.
Nelavala Vijayasri ఇక్కడ క్లుప్తంగా చెప్పండి.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, పేదవాడి సొంతింటి కలను నిజం చేయాలన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఈ టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని మొదలుపెట్టారు అధ్యక్ష. మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో నాయుడుపేట మున్సిపాలిటీ అలాగే సూళ్లూరుపేట మున్సిపాలిటీలో మొత్తం కలిపి నాలుగు వేల నాలుగు వందల ఇరవై టిడ్కో ఇళ్లను నిర్మించారు అధ్యక్ష.
ఏంటమ్మా
రెండు వేల పద్దెనిమిదికంతా ఈ టిడ్కో ఇళ్ళు ఎనభై తొంభై పర్సెంట్ పూర్తయిపోయింది అధ్యక్ష. కానీ గత ప్రభుత్వం ఈ టిడ్కో ఇళ్లను ఆ పది పర్సెంట్ పూర్తి చేయకుండా, లబ్ధిదారులకు అందజేయకుండా అలాగే వదిలేసిన విధానం మనం చూస్తూనే ఉన్నాం అధ్యక్ష. కానీ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అధ్యక్ష. ఇప్పుడు ప్రతి పేదవాడికి మళ్ళీ ఆ టిడ్కో ఇళ్ళ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మళ్ళీ ఆశలు చిగురించి మన ఇల్లు మనకు వస్తుందన్న ఆశతో ఇప్పుడు ఎదురు చూస్తున్నారు అధ్యక్ష.
మీ ప్రశ్న ఏంటి?
మంత్రి గారిని నేను కోరుకునేది ఏంటంటే, లబ్ధిదారులకి ఎవరికైతే శాంక్షన్ అయి ఉన్నాయో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ ఇల్లు వాళ్ళకే శాంక్షన్ చేస్తున్నారా లేదా లబ్ధిదారులను ఏమన్నా మారుస్తున్నారా? అలాగే ఆ ఇళ్లను ఎప్పటిలోగా ఎప్పటిలోగా పూర్తి చేసి అలాగే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఎప్పటిలోగా పూర్తి చేసి వాళ్ళకి అందిస్తారో తెలియజేయమని మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
గౌతు శిరీష గారు ఒక్క నిమిషంలో ముగించాలి.
ధన్యవాదాలు అధ్యక్ష. మీరు అన్నట్టు ఇతర శాసనసభ్యులు అడిగిన ప్రశ్నలతో పాటు ముఖ్యంగా ఈ లోన్స్ విషయంలోని ప్రతిరోజు మేము ప్రజల నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అధ్యక్ష. మనం అవి పూర్తిగా అంటే మాకు దాదాపు పంతొమ్మిది వందల ఇల్లు అక్కడ శాంక్షన్ చేశారు అధ్యక్ష. కానీ దాదాపు డెబ్బై ఐదు శాతం పన్నెండు వందల ఇల్లు మాత్రమే అయ్యాయి. అయితే మిగతావి పూర్తి చేస్తారో లేదో దాని మీద ఒక సమాచారం ఇవ్వట్లేదు అధ్యక్ష. ముఖ్యంగా ఇప్పుడు లోన్లు కడుతున్న వాళ్ళందరికీ మేమైతే అది కంప్లీట్ చేస్తారు, మీకే ఇస్తారని చెప్తున్నాం అధ్యక్ష. లబ్ధిదారులను మారిస్తే మాత్రం వాళ్ళ మీద ఉన్న లోన్లని వాటిని క్లియర్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది అధ్యక్ష. దయచేసి ఇల్లు ఎప్పటికి కడతారో తెలియదు కానీ ఆ బ్యాంకు లోన్లు బారి నుండి లబ్ధిదారులకి ప్రభుత్వం ద్వారా ఏదో ఉపశమనం కలిగే విధంగా మంత్రి గారు కానీ డిపార్ట్మెంట్ కానీ నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
చక్కటి ప్రశ్న. ఇందులో ఈ ప్రశ్నలో చివరిగా పల్లా శ్రీనివాసరావు గారు, ఇంకెవరో చేతులు ఎత్తద్దు.
అన్నగారు ధన్యవాదాలండి. అయ్యా స్పీ- స్పీకర్ గారికి ధన్యవాదాలు. సార్, ఇప్పుడు ఈ టిడ్కో ప్రాజెక్టు వ్యవహారం చూస్తే చాలా బాధ అనిపిస్తుంది అధ్యక్ష. ఒక ప్రభుత్వం ఒక పథకం తీసుకునేటప్పుడు మళ్ళీ సబ్సిక్వెంట్గా వచ్చేటువంటి గవర్నమెంట్లు ఆ పథకాన్ని కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ప్రజలు ఒక అవకాశం ఇచ్చారు, దాన్ని సద్వినియోగం అంటే నా ఉద్దేశం ఏంటంటే అధ్యక్ష, ఈ ఏమైందంటే ఏదైతే మనం ప్రాజెక్ట్ తీసుకున్నామో ఆ ప్రాజెక్ట్ని అర్ధాంతరంగా వదిలిపెట్టి మళ్ళీ వాళ్ళు వేరే ప్లాట్లు వేశారు అధ్యక్ష.
ఫ్లాష్ బ్యాక్ వద్దు, ప్రశ్న అడగండి, ఏం కావాలో.
నేను మంత్రి గారిని అడిగితే అడిగేది ఏంటంటే, మనం ఒక పద్ధతి ప్రకారంగా P one, P two, P three అని చెప్పేసి ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి, ఎక్కడ ఇల్లు లేనటువంటి వారికి పీ వన్ కింద గుర్తించి వాళ్ళకి లక్ష రూపాయలు కట్టించి ఇల్లు ఇచ్చాం. అలాంటి వారు అందరికీ ముందు మనం ప్రయారిటీ కల్పించి ఇవ్వాలనేది నా ఉద్దేశం అధ్యక్ష. ఇప్పుడు ఏమైందంటే ఆ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏం చేసిందంటే వీళ్ళకి మీకు రాదని చెప్పేసి పక్కన పెట్టి ఆ వాళ్ళు కేటాయించినటువంటి ఇల్లుని ఇంకోళ్ళకి అమ్మారు అధ్యక్ష. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలి అధ్యక్ష. అంటే దీనికి ఎవరు లబ్ధి పొందారు అనవసరమైన కేసులు పెట్టకపోతే భయం అనేది రాదు అధ్యక్ష. కనుక ముందు లక్ష రూపాయలు కట్టినటువంటి వారికి ప్రిఫరెన్స్ ఇచ్చి ఆ తర్వాత ఎవరైతే దీని మీద డబ్బులు దండుకున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పి మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
కేసులు పెట్టి పెట్ పెడతారా లేదా అని ప్రశ్నించారు, అంతే కదా. క్షమించాలి, ఎందుకంటే భీమవరంలో పదివేల గృహాలు కడుతున్నారు కాబట్టి ఒక నిమిషంలో మీరు చెప్పాల్సింది చెప్పండి, ఇంక లేదు సార్, వల్ల కాదు.
అధ్యక్ష, మా భీమవరం పట్టణానికి టిడ్కో ఇల్లు తొమ్మిది వేల ఐదు వందలు ఇల్లు కట్టాము. గత ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చేసిన ఎయిటీ పర్సెంట్ వర్క్ తప్పితే మరలా వాళ్ళు పని చేసింది ఏమీ లేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్లాబులు లీక్లు అయిపోతున్నాయి, అద్దాలు పగలగొట్టేశారు, ఇళ్ళన్నీ కూడా పాడు చేసేసారు ఈ ఐదు సంవత్సరాల్లో. దీని మీద వెంటనే చర్య తీసుకోవాలి. కనెక్టివిటీ రోడ్లు లేవు, మార్కెట్ లేదు, అలాగే హాస్పిటల్ అన్నారు, అవి ఏమి ఫెసిలిటీస్ మౌలిక సదుపాయాలు ఏమీ లేవు. దాని మీద వెంటనే చర్య తీసుకుని ఆ ట్వంటీ పర్సెంట్ వర్క్ పూర్తి చేసి మనకి టిడ్కో ఇల్లు ఇచ్చినట్లయితే పదివేల మందికి ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం.
మంత్రి గారు.
అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు.